Hello friends, నేను మీ శ్రీదేవిని. Welcome to recipe box Telugu channel. ఈరోజు మన వీడియోలోని ఎంతో హెల్దీ అయిన గోధుమ రవ్వతో టేస్టీగా పొడి పొడిలాడుతూ గోధుమ రవ్వ ఉప్మాని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. దీనికోసం ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే ఒక క్యారెట్ను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. కట్ చేసుకున్న అల్లం ముక్కలు, మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు, పావు కప్పు ఫ్రోజన్ పచ్చి బఠానీలు తీసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఒక గ్లాసు గోధుమ రవ్వని తీసుకోవాలి. దీన్ని బన్సీ రవ్వ అని కూడా అంటారు. ఇప్పుడు స్టవ్ పైన గిన్నెను పెట్టేసుకుని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు, ఒక టేబుల్ స్పూను మినపప్పును యాడ్ చేసుకోవాలి. ఇవి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. దీనిలో సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. పచ్చిమిరపకాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకుందాం. కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయల్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనము చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్ను కూడా వేసుకుని మరొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రోజన్ పచ్చి బఠానీల్ని ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకుంటే మనం వేసుకున్న ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా చక్కగా మగ్గిపోతాయి. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ మన రెసిపీ బాక్స్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ నొక్కి ఆల్ అని నొక్కినట్లయితే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఒక త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం టమాటాను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా బాగా మగ్గిపోవాలి. అప్పటి వరకు కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. వేగిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి ఏ గ్లాస్తో అయితే మనం గోధుమ రవ్వను తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ని తీసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. సాల్ట్ అది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని సరిపోకపోతే అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఇలా మనం వేసిన వాటర్ మరిగిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా గరిటతో కలుపుకుంటూ గోధుమ రవ్వని యాడ్ చేసుకుంటూ ఉండాలి.
ఇలా గోధుమ రవ్వని వేసేసుకున్న తర్వాత గరిటతో ఒకసారి ఇది బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి. గోధుమ రవ్వ ఉప్మా అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుందాము. నెయ్యిని యాడ్ చేసుకోవడం వల్ల దీనికి మంచి టేస్ట్ రావడమే కాకుండా ఈ గోధుమ రవ్వ ఉప్మా అనేది పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. నెయ్యి యాడ్ చేసుకుని ఒకసారి ఇదంతా కూడా కలిపేసుకుందాము. అంతే అండి. ఏ చట్నీతో తీసుకున్నా లేదంటే పెరుగు చట్నీతో తీసుకున్నా కానీ గోధుమ రవ్వ ఉప్మా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంతో హెల్దీ అండ్ టేస్టీ గోధుమ రవ్వ ఉప్మా వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. మరి నేను చేసిన ఈ గోధుమ రవ్వ ఉప్మా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో నా నెక్స్ట్ వీడియో కలుస్తాను. Thank you for watching.